నమస్తే, నేను Devi. Welcome to story board. Pawan Kalyan రాజకీయాల్లోకి వచ్చి పదిహేనేళ్లైంది. ఇప్పటికీ వేసే ప్రతి అడుగులోనూ అస్పష్టత కనిపిస్తోంది. దీంతో కేడర్లో కన్ఫ్యూజన్ కొనసాగుతోంది. పవన్ వ్యవహార శైలితో జనానికి కూడా ఆయనపై నమ్మకం రావడం లేదు. అందుకే పవన్ బలం పెరగడం లేదు. దశాబ్దన్నర కాలంగా రాజకీయం చేస్తున్న పవన్ కళ్యాణ్ పరిణితి మాత్రం సాధించలేకపోయారు. ఆయన ఏం చెప్పినా దాన్ని జనం సీరియస్ గా తీసుకోవడం లేదు. పొత్తుల విషయంలో పవన్ తీసుకున్న నిర్ణయాలు నిలకడ లేమికి నిదర్శనంగా కనిపిస్తున్నాయి.
రాజకీయ పార్టీ అయినా నేతైనా తొలినాళ్లలో కాస్త ఇబ్బంది పడతారు. కానీ కాలం గడిచే కొద్దీ అనుభవం గడిస్తారు. ఆ అనుభవంతో కాస్త రాటుదేల్తారు. ఆ తర్వాత రాజకీయ పరిణితి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఏ పార్టీ ప్రస్థానమైనా ఇలాగే ఉంటుంది. కానీ జనసేన పార్టీని పవన్ నడిపిస్తున్న తీరుపై చాలా అనుమానాలొస్తున్నాయి. పవన్ కళ్యాణ్ నిన్నో మొన్నో రాజకీయాల్లోకి రాలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఆయన ఎదుర్కొనే నాలుగో ఎన్నికలు. ఇన్నేళ్లైనా జనసేన వ్యూహాల్లో పదును లేదని కొందరు, అసలు వ్యూహమే లేదని మరికొందరు ఎత్తి చూపుతున్నారు. రాజకీయాల్లో పొత్తులు కూడా కీలకమే. కానీ అంత కీలకమైన విషయంలోనే పవన్ వేసే అడుగులు గందరగోళం సృష్టిస్తున్నాయి. ఏపీలో టీడీపీతో పొత్తులో ఉన్న జనసేన తెలంగాణలో మాత్రం ఆ పొత్తు కొనసాగించలేదు. పైగా ఏపీలో టీడీపీతో పొత్తు పదేళ్లు ఉండాలని పవన్ బల్లగుద్ది మరీ చెబుతున్నారు.
నేను కోరుకుంటుంది ఈ అలయన్స్ ఒక దశాబ్ద కాలం పాటు ఉండాలి. కనీసం దశాబ్ద కాలం పాటు ఉంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత జరిగిన నష్టాన్ని, ఆ తర్వాత వచ్చిన జగన్మో జగన్ గారి పాలనలో విధ్వంస ఆంధ్రప్రదేశ్ని రక్షించుకోవడం కనీసం ఒక దశాబ్దం పడుతుంది. అందుకే మనస్ఫూర్తిగా నా భవిష్యత్తు కోసం ఏం చేయట్లేదు, ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం, మీ అందరి కోసం నిలబడతాను.
పదేళ్లు పొత్తంటే ఎప్పటికీ టీడీపీపై ఆధారపడి రాజకీయం చేస్తారా అనే ప్రశ్న వస్తోంది. అలాగైతే జనసేన క్యాడర్ ఎలా డెవలప్ అవుతుంది అనేది జన సైనికులు అడుగుతున్న ప్రశ్న. కానీ ఇదే టీడీపీ మొన్నటి తెలంగాణ ఎన్నికల్లో కనీసం జనసేన అభ్యర్థులకు ఓటేయమని కూడా చెప్పలేదు. ఇదేం పొత్తు, ఇదేం రకమైన పొత్తు అనే ప్రశ్నలకు జనసేనాని దగ్గర జవాబు లేదు. పోనీ బీజేపీతో పొత్తన్నా నిలకడగా ఉందా అంటే అదీ లేదు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకుంది. పోటీ చేసిన ఎనిమిది చోట్ల ఓడిపోయింది. జనంలో పవన్ బలమెంతో తెలంగాణలో ఎనిమిది సీట్ల ఫలితాలు చెప్పాయి. తెలంగాణలో ఏడు చోట్ల డిపాజిట్ కోల్పోయారు. అసలు ఎందుకు పోటీ చేసినట్టు అనే ప్రశ్న వస్తోంది. కనీస కసరత్తు చేయకుండా బరిలోకి దిగడం వల్లే ఇలాంటి ఫలితాలు వచ్చాయనే వాదన వినిపిస్తోంది. ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఒంటరిగానే బరిలోకి దిగుతామని, ఎవరితో పొత్తులు ఉండబోవని తెలంగాణ బీజేపీ తేల్చేసింది.
మనకు పూర్తి స్థాయిలో స్వతంత్రంగానే ముందుకెళ్తాం. ఏ పార్టీతో సంబంధాలు ఉండవు. అనేక రకాలుగా మీడియాలో వస్తూ ఉంది. ఎక్కడ కూడా ఏ పార్టీతో, ఒక దిక్కు బీఆర్ఎస్ ఎంతోనో మనకి కాంగ్రెస్ పార్టీ కూడా అంతే. ఈ దిశలో తెలంగాణలో కూడా మనం వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు పూర్తి స్థాయిలో పార్టీని సంసిద్ధం చేయాలి.
ఎవరు ఊహించని విధంగా మంచి ఫలితాలు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కోసం మనం తీసుకొచ్చే విధంగా ప్రతి కార్యకర్తను సిద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అటు ఏపీలో బీజేపీతో పొత్తు ఉంటుందో లేదో తేలలేదు. ఈ పొత్తు ఔచిత్యమేంటో కూడా చెప్పలేని దుస్థితి. ప్రజలకు సమాధానం చెప్పే సంగతి తర్వాత, ముందు పొత్తులపై క్యాడర్కైనా క్లారిటీ ఇవ్వాలంటున్నారు జనసైనికులు. పవన్ మాత్రం నా పార్టీ నా ఇష్టమనే పద్ధతిలో వెళ్తున్నట్టుగా కనిపిస్తోంది. ఏపీలో టీడీపీతో పొత్తు పెట్టుకోవడమే కాకుండా వ్యతిరేకించే వారిని వైసీపీ కోవర్ట్లుగా పరిగణిస్తామని చెప్పడం కూడా ఆశ్చర్యం కలిగించింది. పొత్తు ఎందుకు పెట్టుకోవాల్సొచ్చింది, పొత్తుతో ఎలా మేలు జరుగుతుందో వివరించకపోగా ఇలా బ్లాక్మెయిల్ చేసేలా వ్యవహరించడం ఎందుకో జనానికి అంతుపట్టడం లేదు. పవన్ ఎప్పుడు ఎందుకు ఎవరితో పొత్తు పెట్టుకుంటారు అనేది బ్రహ్మ పదార్థంలా మారింది. పవన్ అవగాహనలేమే దీనికి కారణమనే వాదన కూడా ఉంది. అటు పవన్ ప్రసంగాలకు కూడా జనం కనెక్ట్ కావడం లేదు. జనసేనాని నాన్ సీరియస్ పొలిటీషియన్ అనే ముద్ర కూడా పోవడం లేదు. పవన్పై నమ్మకం లేకే జనం ఆయన్ను ఓడిస్తున్నారు. ఆయన కూడా ఆ నమ్మకం కరువైతే పొత్తులు పెట్టుకున్నట్టు కనిపిస్తోంది. ఒంటరిగా దిగితే ఓటమి ఖాయమని పవనే బహిరంగంగా చెప్పుకుంటున్నారు. సహజంగా పొత్తులు పెట్టుకుంటే ఉమ్మడి ఎజెండానో ఇంకేదో సిద్ధాంతం కలిసిందనో చెబుతారు. కానీ ఓటమి భయంతో పొత్తు తప్పడం లేదని చెప్పడం సరైన పనేనా అనేది జనసైనికుల్ని వేధిస్తున్న ప్రశ్న. చివరకు నిర్మాణాత్మక ఎజెండా చెప్పలేకపోతున్నారు పవన్. పవన్కు తెలియదు, చెప్పేవాళ్లు కూడా ఎవరూ లేరు అనేది విశ్లేషకుల మాట. పవన్ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించారు. చాలా ప్రాంతాల్లో సభలు పెట్టారు. వివిధ వర్గాలతో మాట్లాడుతున్నారు. అలా తెలుసుకున్న విషయాలనైనా అమలు చేస్తే బాగుండేదనే వాదన ఉంది. కానీ పవన్ ఎక్కడా మారినట్టు ప్రజలకు కనిపించటం లేదు. పవన్ నిర్మాణాత్మకంగా మాట్లాడటం లేదు. సమస్యలు లేవనెత్తడం, వాటికి జనసేన చూపే పరిష్కారాలేవో సూటిగా చెప్పలేకపోవడం జనసేనకు మైనస్గా మారింది. ఎన్నాళ్లైనా పక్క పార్టీ జెండా మోయడమేనా, మన పార్టీ బలపడేదెప్పుడు అని జనసైనికులు నిరాశలో కూరుకుపోతున్నారు. పవన్ రాజకీయ విమర్శలు కూడా నిర్మాణాత్మకంగా ఉండడం లేదు. తిట్టాల్సిందే అని ముందే ఫిక్స్ అయి తిడుతున్నట్టుగా ఉండడం కూడా తేడా కొడుతోంది. అందుకే జనం పవన్ని సీరియస్గా తీసుకోవడం లేదనే అభిప్రాయం ఉంది. ఫలానా పార్టీకి పూర్తిగా వ్యతిరేకమనే ముద్రపడ్డం కరెక్టేనా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. కీలక విషయాల్లో జనసేన తనకంటూ ఒక స్టాండ్ తీసుకోకుండా మిత్రపక్షాలపై ఆధారపడడం కూడా కొంప ముంచుతుందనే వాదన ఉంది. జనం ఇప్పుడు నేతకు స్వయం నిర్ణయాధికారం ఉండాలనుకుంటారు. సొంతంగా ఆలోచించాలని కోరుకుంటారు. కానీ ఇతరులపై ఆధారపడుతున్నారనిపిస్తే సదరు నేతను సీరియస్గా తీసుకోరు. ఇక్కడ పవన్ కూడా ఇదే సమస్య అంటున్నారు రాజకీయ పరిశీలకులు. పవన్ రాజకీయ నేతగా ఇంకా అస్పష్టతతోనే ఉంటున్నారు. ఏళ్లు గడుస్తున్నా ఆయన ప్రజలకు కనెక్ట్ అయ్యే విషయంలో ఎక్కడా పుంజుకోవడం లేదు. ఇలాగైతే ఎలాగని జనసైనికులు మొత్తుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో పార్టీ నిర్మాణంపై కూడా సీరియస్గా ఫోకస్ పెట్టడం లేదనే విమర్శలున్నాయి. బూత్ స్థాయిలో కమిటీలు లేకుండా ఓట్ల శాతం పెరగడం, పార్టీ జనంలోకి వెళ్లడం ఎలా సాధ్యమవుతుంది అనేది మరో ప్రశ్న.
ఇలా మౌలికమైన రాజకీయ అంశాలకు దూరంగా పవన్ రాజకీయం సాగుతుంది అనేది అందరూ చెబుతున్న మాట. పద్ధతి మార్చుకోకుండా జనమే అర్థం చేసుకోవాలి అనడం ఏమిటి అంటూ జన సైనికులు నిలదీస్తున్నారు. రాజకీయాల్లో రకరకాల మార్గాల్లో ప్రజల దగ్గరకు వెళ్ళాలి, ఏదో విధంగా వారిని ఆకట్టుకోవాలి. అంతేకాని నేనింతే, మీరే మారాలి అనే సంకేతాలివ్వడం కరెక్టేనా అనేది తేలాల్సిన ప్రశ్న. పవన్ పార్టీ పెట్టినప్పుడు చేసిన కొన్ని అంశాల విషయంలో కూడా సభసభకు అభిప్రాయం మారిపోతోంది. పవన్ ఎప్పుడేం చెబుతున్నారో జనసైనికులకే గుర్తుండడం లేదు. ఇక ప్రజలకు ఎలా మనసుకు ఎక్కుతుంది అనేది అసలు ప్రశ్న. పవన్కు నిలకడ లేదని తెలియడానికి పెద్దగా పరిశోధన చేయాల్సిన పనిలేదు. నెలల తరబడి ఆయన రాజకీయం చేసే తీరు గమనించనక్కర్లేదు. మచ్చుకొన్ని పవన్ స్పీచ్లు వింటే చాలంటున్నాయి రాజకీయ వర్గాలు. అక్కడక్కడా ప్రసంగాల్లో తేడా కొడుతుందని క్యాడర్ చెప్పినా పవన్ దాన్ని సీరియస్గా తీసుకోవడం లేదు. అందుకే జనసేన గ్రాఫ్ పెద్దగా పెరగడం లేదు. ఈ సంగతి పవన్ ఎంత త్వరగా అర్థం చేసుకుంటే అంత మంచిదే. రాజకీయ నేతకు సొంత వ్యూహం ఉండాలి. ఏమైనా పొరపాట్లు జరిగితే ఇతర పార్టీల నేతల్ని చూసైనా నేర్చుకోవాలి. కానీ పవన్ ఎక్కడా పద్ధతి మార్చుకోవడం లేదు. ఎప్పటికప్పుడు ప్రజలకు అంతుచిక్కకుండా ప్రవర్తిస్తున్నారు. రాజకీయాల్లో కొన్నాళ్లపాటు ఉన్న నేత పేరు చెప్పగానే ఆయన ఏం చెబుతారో ఎంతో కొంత ఐడియా రావాలి. అలా పవన్ పేరు చెప్పగానే గుర్తొచ్చే అంశాలేవైనా ఉన్నాయా అంటే వెతుక్కోవాల్సిందే. ఎందుకంటే పవన్ వ్యవహార శైలికే కాదు, ఆయన ఆలోచనకు, ప్రసంగాలకు కూడా నిలకడ ఉండడం లేదు. అక్కడక్కడా పవన్ క్యాడర్కిచ్చే హామీల విషయంలోనూ నిలకడ లేదనే విమర్శలొస్తున్నాయి. ఇప్పటికే పవన్ వ్యవహార శైలితో విసిగిపోయిన జనసేన నేతలు కొందరు పార్టీకి గుడ్ బై చెప్పేశారు. కొందరు ఇతర పార్టీల్లో చేరిపోగా మరికొందరు మాత్రం పవన్ వ్యవహార శైలి మార్చుకోవాలని హితవు చెబుతున్నారు. ఎన్నికల్లో ఎవరైనా గెలవాలని అనుకుంటారు. ఏ పార్టీ అయినా అధికారం కోరుకుంటుంది. అందుకోసం ఓ వ్యూహం ఖచ్చితంగా ఉండాలి. గెలుపోటముల సంగతి పక్కన పెడితే వ్యూహం లేని పార్టీ అంటూ ఏదీ ఉండదు. కానీ జనసేన వ్యూహమే కొరుకుడు పడ్డం లేదు. ఎన్నికలు ముంచుకొస్తున్నా వ్యూహమేంటో క్లారిటీ లేకపోవడం క్యాడర్ను గందరగోళపరుస్తోంది. మిగతా పార్టీలు కూడా హేళన చేయడానికి వీలుగా పవన్ వ్యవహార శైలి ఉందని జనసైనికులు వాపోతున్న స్థితి. రాజకీయాల్లో మంచో చెడో ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఒక్కోసారి నష్టపోతామని తెలిసినా ఆ దారిలో వెళ్లక తప్పదు. అందుకే ఏ దారి ఎంచుకున్నా పూర్తి క్లారిటీతో ఉండాలి. కానీ ఇక్కడ పవన్ మాత్రం ఎప్పుడూ క్రాస్ రోడ్లో నుంచుని నాలుగు రోడ్లపై పీహెచ్డీ చేస్తుంటారు. ఒక్కోసారి నిర్ణయం తీసుకున్నా అదేంటో స్పష్టంగా అర్థం కాదు. దీంతో క్యాడర్కు అప్పుడు కూడా అయోమయం తప్పడం లేదు. క్యాడర్కు కన్ఫ్యూజనే లేకుండా చేయాల్సిన అధినేతే స్వయంగా గందరగోళంలో ఉండడం కూడా వింతగా ఉంటోంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాజకీయం చూస్తే ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేసిన పవన్ కళ్యాణ్ ఒక్కసారిగా ఆ పార్టీకి కటిఫ్ చెప్పేశారు. టీడీపీపై తీవ్ర ఆరోపణలు చేసి ఆ పార్టీ నుంచి బయటకొచ్చేశారు. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకొచ్చాక బీజేపీతో కలిసి పనిచేయడం ప్రారంభించారు. అయితే కొంతకాలంగా ఆయన బీజేపీతో దూరంగా ఉంటున్నారు. కానీ ఇప్పుడు మళ్లీ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకుని ఏపీలో టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. ఇలా పొత్తుల విషయంలోనే నిలకడలేని జనసేనాని ఇక తమకేం ఉత్తరిస్తారని జనమనుకునే ప్రమాదం లేకపోలేదు. పవన్కు రాజకీయ నిలకడ లేదనే విమర్శలొస్తున్నాయి. గొప్ప ఆలోచనలున్నాయని చెప్పుకుంటున్న జనసేనానికి రాజకీయాల్లో స్థిరత్వం ఎందుకు లేదు అనే ప్రశ్నలొస్తున్నాయి. పరిస్థితులకు తగ్గట్టుగా రాజకీయ పార్టీలు నిర్ణయాలు మార్చుకోవడం సహజం. కానీ జనసేన మాత్రం తమకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుంటూ పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయని చెప్పే ప్రయత్నం చేస్తోందనే వాదన ఉంది. ముఖ్యంగా కీలకమైన పొత్తుల విషయంలో అపరిపక్వ నిర్ణయాలు తీసుకుంటున్నారా అనే సందేహాలొస్తున్నాయి. ఇలాంటి పోకడ్లతోనే జనంతోనే కాదు, జన సైనికులతోనూ గ్యాప్ పెంచుకుంటున్నారు పవన్ కళ్యాణ్. ఇలా గ్యాప్ ఉంటే రాజకీయం ఎలా చేస్తారు అనేది మరొక ప్రశ్న. కార్యకర్తలతో పవన్ విస్తృత స్థాయి సమావేశాలు జరపాలనే డిమాండుంది. కేవలం కొందరు సీనియర్ నేతలతో కూర్చుని వ్యూహరచన చేస్తే కుదరదనే అభిప్రాయాలున్నాయి. జనసేనకు క్యాడర్ లేదు, కానీ పవన్కు అభిమానులున్నారు. ఇలా వ్యక్తిగత చరిష్మాతోనే ఎక్కువ కాలం పార్టీ నడవదు. వీలైనంత త్వరగా పార్టీని క్షేత్రస్థాయిలో నిర్మించాలి. అప్పుడే జనసేన నిరంతరం జనంలో ఉంటుంది. అంతేకాని పవన్ వస్తేనే జనసేన, లేదంటే లేదు అనే అభిప్రాయం అస్సలు మంచిది కాదు. ఈ విషయంలో పవన్ మెరుగైన కసరత్తు చేయాల్సి ఉంది. పార్టీ నిర్మాణం సరిగా జరగకపోవడం, కార్యకర్తల అభిప్రాయాలు తీసుకోకపోవడం వల్లే పొరపాట్లు జరుగుతున్నాయనే వాదన ఉంది. ఎన్నికల వ్యూహాలు సూటిగా సుత్తి లేకుండా ఉండాలి. పొత్తులు మరింత పక్కాగా ఉండాలి. ఎక్కడా ట్విస్టులు, సంక్లిష్టతలు ఉండకూడదు. ఓటర్లకు అరటిపండు తొక్కతీసి నోట్లో పెట్టినట్టుగా వ్యూహాలు చెప్పగలగాలి. అప్పుడే ఓటర్లు తమ అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టగలరు. అంతేకాని పొత్తుల వ్యూహంలోనే ఇంత సంక్లిష్టత ఉంటే ఓటు బ్యాంకు కూడా అయోమయానికి గురయ్యే అవకాశాలెక్కువ. అదే జరిగితే రాజకీయ లాభం కంటే నష్టానికే అవకాశం ఉంటుంది. కానీ పవన్ విషయంలో సింపుల్గా తీసుకోవాల్సిన నిర్ణయం కూడా సంక్లిష్టంగా మారిపోతుంది. దీంతో జన సైనికులకు అయోమయం పెరిగిపోతుంది.
పవన్ కేవలం ఓ వర్గం ఓటర్లనే ఆకట్టుకోగలుగుతున్నారు. ఇతర వర్గాల ఓటర్లు పవన్ పెద్దగా పట్టించుకోవటం లేదు. మెజార్టీ ఓటర్లను ఆకర్షించకుండా పవన్ రాజకీయంగా ఎలా పుంజుకుంటారు అనేది తేలాల్సిన విషయం.
పవన్ ఇన్నాళ్లుగా రాజకీయం చేస్తున్న పద్దెనిమిది నుంచి ఇరవై ఐదేళ్ల మధ్య వయసున్న యూత్నే ఆకట్టుకోగలుగుతున్నారు. ఆ పై వయసు వాళ్లు ఆయనకు కనెక్ట్ కావడం లేదు. ఓటర్లలో వివిధ వర్గాలను దరిచేర్చుకోకుండా అనుకున్న లక్ష్యం ఎలా నెరవేరుతుంది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. రైతుల్లాంటి కీలక వర్గాలు కూడా పవన్ను పట్టించుకోవడం లేదు. పవన్ కూడా వివిధ వర్గాలను ఆకట్టుకోవడానికి ఏం చేయాలనే కసరత్తు పెద్దగా చేయడం లేదు. ఏ వర్గానికున్న సమస్యలేంటి, వాటికి ఎలాంటి పరిష్కారాలు చూపిస్తారు అనే విషయాన్ని పవన్ చెప్పలేకపోతున్నారు. ఎంతసేపు పవన్ సినిమా అభిమానులు మాత్రమే ఆయన సభలకొస్తే సరిపోతుందా అనేది జనసైనికులు అడుగుతున్న ప్రశ్న.
పవన్ ఎక్కడకు వెళ్లినా అభిమానుల హడావిడి కనిపిస్తుంది. కానీ మామూలు జనం ఎంతమంది కనెక్ట్ అవుతున్నారు అనేది అర్థం కాని పరిస్థితి. మిగతా పార్టీలు వివిధ వర్గాల్ని ఎలా ఆకట్టుకుంటున్నాయో పవన్ కళ్లారా చూస్తున్నారు. అయినా సరే తన పద్ధతిలో ఆ వర్గాలను ఆకట్టుకునే ప్రయత్నం చేయడం లేదు. ఓటర్లందర్నీ ఆకట్టుకోవాలంటే పవన్కు ముందు నిలకడ రావాలి. ఆయన ఏదో ఒక వ్యూహరచన చేస్తున్నారు అనిపించాలి. ఏం చేసినా ఆలోచించే చేస్తారనే నమ్మకం కలగాలి. ఆ పరిస్థితి ఎంత త్వరగా వస్తే జనసేనకు అంత మంచి జరిగే అవకాశం ఉంటుంది. రాజకీయ పార్టీ అంటే రెగ్యులర్ యాక్టివిటీ ఉండాలి. కేవలం అధినేతే కాదు, కార్యకర్త స్థాయి నుంచి సీనియర్ల దాకా అందరూ పనిచేయాలి. కానీ జనసేనలో పవన్ మినహా చెప్పుకోదగ్గ నేత లేకపోవడం, కనీసం సమిష్టి కృషి చేయడానికి కూడా కమిటీలు లేకపోవడం మైనస్గా మారింది. ఇలా ఓ రాజకీయ పార్టీ నిర్మాణం ఎలా ఉండాలో జనసేనలో అలా జరగలేదు. ఇలా ఓవైపు పార్టీ నిర్మాణంపై అసంతృప్తిగా ఉన్న జనసైనికులకు పవన్ వ్యవహార శైలి మరింత చిక్కుముడిగా మారుతోంది. తమ అధినేత ఏం చెబుతున్నారో తమకే స్పష్టత లేకపోతే ఇక ప్రజలకు ఏం చెప్పాలని వారు ప్రశ్నిస్తున్నారు. ఓటర్లు ఎప్పుడూ రాజకీయ పార్టీలు నేతల నుంచి చాలా ఆశిస్తారు. నేతలు తమకు ఏదో మేలు చేస్తారని కోరుకుంటారు. కానీ పవన్ ఈ విషయంలోనూ రివర్స్లో ఆలోచిస్తున్నారు. జనం గెలిపించాలి, మీరే ఓడించారు లాంటి వ్యాఖ్యలు చేయడమేంటో జనసైనికులు కూడా అర్థం కావడం లేదు. ఓటర్లు గెలిపించేలా ఏం చేయాలో పవన్ ఆలోచించుకోవాలి. లోపాలేంటో సరిచూసుకుని తప్పులు దిద్దుకుని సరైన వ్యూహాలతో ముందుకొచ్చి ఎన్నికల్లో గెలవాలి. అంతేకాని గెలిపించే బాధ్యత మీరే తీసుకోవాలి, నేను వీరమరణానికి సిద్ధంగా లేననే మాటలు చెబితే క్యాడర్ నైతిక స్థైర్యం దెబ్బతినే ప్రమాదం ఉంది. ఒక్కో వర్గం ఓటర్లను ఆకట్టుకోవడానికి ఒక్కో వ్యూహం ఉంటుంది. ఒక్కో పార్టీ ఒక్కో పద్ధతిలో ఓట్లు సాధించడంలో విజయం సాధించవచ్చు. అలాగే జనసేన కూడా తనదైన మార్గాన్ని వెతుక్కుని మెజారిటీ ఓటర్లను ఆకట్టుకోవడం ఎలాగో తెలుసుకోవాలి. అంతేకాని చేసేది చేస్తాం, వచ్చే ఓట్లే వస్తాయనుకుంటే గ్రాఫ్ పెరగడం కష్టమవుతుంది. ఎన్నిక ఎన్నికకు ఏ పార్టీకైనా ఓట్ల శాతం పెరగాలి. కానీ జనసేనకు అనుకున్న రీతిలో ఓట్ల శాతం పెరగడం లేదనే వాదన వినిపిస్తూ ఉంటుంది. కనీసం దీనికి కారణాలేంటో నిజాయితీగా సమీక్ష జరుగుతుందా అనేది మరొక ప్రశ్న. ఏ పార్టీలో అయినా అధినేతే అన్ని పనులు చేయలేరు. సమర్థులైన నేతల్ని ఎంపిక చేయడం, వారికి కీలక బాధ్యతలు అప్పగించడం, పనితీరుపై రివ్యూ చేయడం, ప్రోగ్రెస్ ఆధారంగా పదవుల పంపకం చేయడం లాంటి పనులు చేసుకుంటూ పోవాలి. కానీ జనసేనలో ఈ పని జరుగుతుందా లేదా అనే విషయం ఆ పార్టీ క్యాడర్కే తెలియడం లేదు. అలాంటప్పుడు జనానికి ఎలా తెలుస్తుంది అనేది అసలు ప్రశ్న. పవన్ రెగ్యులర్గా నేతలతో మాట్లాడుతున్నారు. కానీ కేవలం పవనే మాట్లాడుతున్నారా, నేతలు చెప్పేది వింటున్నారా అనేది కూడా తెలియాలి. అలాగే అందరి నేతల మాటలు వింటున్నారా, కొందరినే సంప్రదిస్తున్నారా అనేది చూడాలి. జనసేనకు రాజకీయ అనుభవం ఉంది.
పవన్ కూడా రాటుదేలామని అంటున్నారు. జనసేనలో ఆ లక్షణాలు కనిపిస్తున్నాయా లేదా అనేది రాజకీయ వర్గాల ఫిర్యాదు. మిగతా పార్టీల పనితీరు చూస్తున్న జనసేన క్యాడర్ కూడా మన పార్టీ అలా ఎందుకు లేదని చర్చించుకుంటున్నారు. కనీసం ప్రత్యర్థుల విమర్శలు చేశాకైనా పద్ధతి మార్చుకోకపోవడం జనసైనికులకు వింతగా ఉంది. ఇలాగైతే పరిస్థితులు ఎలా చక్కబడతాయని ఆవేదన చెందుతున్నారు. జనసేన తన పని తాను చేసుకుపోతుంటే ఇతర పార్టీలు విమర్శలు చేస్తే కౌంటర్లివ్వొచ్చు. కానీ రాజకీయ పార్టీగా చేయాల్సిన పనులు చేయకుండా ఇతర పార్టీల విమర్శల్ని కాచుకోవడం కష్టమవుతుందని క్యాడర్ వాపోతుంది. పవన్ను నమ్ముకుని కొన్నేళ్లుగా జనసేన కోసం కష్టపడుతున్న వారు ఇప్పుడు అసంతృప్తిలో ఉన్నారు. ఎన్నాళ్లైనా ఇంతేనా అనే నిరాశ కనిపిస్తోంది. మొన్నటిదాకా పవన్ వైఖరి మార్చుకోవాలని ప్రత్యర్థులు చెప్పేవారు. ఇప్పుడు సొంత క్యాడర్ కూడా అదే కోరుకుంటోంది. మనల్ని మనం మార్చుకోకుండా ప్రజాక్షేత్రంలోకి వెళ్తే ఉపయోగం ఉండదని కుండబద్దలు కొడుతోంది. మరి పవన్ కళ్యాణ్ ఈ విషయం గ్రహించారా అనేది అర్థం కావడం లేదు. ఇప్పటికైతే పవన్ ప్రసంగాలు కానీ వ్యవహార శైలి కానీ ఎక్కడా మారినట్టు కనిపించడం లేదు. పదే పదే వైఫల్యాలు ఎదురైనప్పుడు తప్పనిసరిగా కొత్తగా ప్రయత్నించాలి. ఆ మాత్రం పవన్ కళ్యాణ్ ఎందుకు ఆలోచించడం లేదు అనేది రాజకీయ వర్గాలు ఆశ్చర్యపోతున్న పరిస్థితి. పవన్ మిగతా పార్టీలకు భిన్నంగా రాజకీయం చేస్తామన్నారు. కానీ ఇతర పార్టీల నుంచి నేతల్ని చేర్చుకుంటున్నారు. అలా మరొక పార్టీలో పనికిరాని నేతలు ఇక్కడెలా పనికొస్తారు అనేది జనసైనికుల ప్రశ్న. యువతను ఎంకరేజ్ చేసి కొత్త తరాన్ని ఎందుకు తయారు చేయడం లేదనేది మరొక ప్రశ్న. పాత నేతలతో కొత్త పార్టీని ఎలా నడిపిస్తారని జనం కూడా నిలదీసే ప్రమాదం ఉంటుంది. ఈ విషయంలో కూడా పవన్ పద్ధతి మార్చుకోవాలి. బీజేపీలో, టీడీపీలో టికెట్లు రాని నేతల్ని జనసేనలో చేర్చుకుంటే పార్టీ పునరావాస శిబిరంగా మారే ప్రమాదం ఉంటుంది. అప్పుడు జనసేనని నమ్ముకుని పనిచేస్తున్న క్యాడర్కు అసంతృప్తి పెరిగితే అసలుకే ఎసరు రావచ్చు.
పవన్ ప్రభావం కూడా ఓ స్థాయికి మించి పెరగట్లేదు. ఇంకా ప్రభావం పెంచుకోవడానికి ఏం చేయాలో పవన్ కూడా నిర్దిష్టంగా ఆలోచించడం లేదు. నాయకుడెప్పుడు వ్యూహం ప్రకారం పనిచేయాలి. కానీ అసలు వ్యూహమే లేకుండా పనిచేయడమే పవన్ కు సమస్యగా మారుతోంది.
టీడీపీ జనసేన పొత్తు విషయంలో కమ్మ కాపు ఈక్వేషన్పై చర్చ జరుగుతోంది. తెలంగాణలో కమ్మ వర్గం జనసేనకు సపోర్ట్ చేయనప్పుడు ఏపీలో టీడీపీకి తామెందుకు సపోర్ట్ చేయాలని కాపు వర్గంలో చర్చ జరుగుతున్న పరిస్థితి. ఇలాంటి సమస్యల్ని పవన్ అధిగమించాల్సి ఉంది. పవన్ ఏదో వ్యూహం ఉన్నట్టు చెబుతున్నా నిజానికి అలాంటిది ఏమీ లేదంటున్నారు విమర్శకులు. ఒక పని చేస్తే ఎందుకు చేశాం, చేయకపోతే ఎందుకు చేయలేదో ఖచ్చితంగా ప్రజలకు చెప్పగలగాలి. కానీ ఆ విషయంలో పవన్ విఫలమవుతున్నారనే వాదన వినిపిస్తుంది. కాపులకు కూడా పవన్పై పూర్తి విశ్వాసం లేదు. సొంత సామాజిక వర్గం విషయంలో కూడా పవన్ కళ్యాణ్ ఖచ్చితమైన స్టాండ్ తీసుకోవడం లేదు. దీంతో కాపులు పవన్ను పూర్తిగా నమ్మలేకపోతున్నారు. జనసేన పెట్టిన తొలినాళ్లలో పవన్ని నమ్మిన కాపులు కూడా తర్వాత ఆలోచనలో పడిపోయారు. పవన్ అధికార పీఠం దిశగా అడుగులు వేయడం లేదనే అసంతృప్తి ఉంది. ఎవరికో అధికారం దక్కడానికి సహాయపడ్డానికి పవన్ ఎందుకు, జనసేన పార్టీ ఎందుకు అనేది కాపు సమాజం వేస్తున్న ప్రశ్న. కనీసం కాపుల్ని కూడా తన రాజకీయంతో పవన్ సమాధానపరచలేకపోతున్నారు. అందుకే సొంత సామాజిక వర్గం ఓట్లు కూడా వస్తాయా రావా అని సందేహపడాల్సిన దుస్థితి. రాజకీయాల్లో వ్యూహాలే ప్రధానం. అప్పటికప్పుడు వ్యూహాలు కూడా మార్చాల్సి ఉంటుంది. అలాంటిది అసలు వ్యూహమే లేకుండా రాజకీయం చేయడం ప్రమాదకరం. తీరు మార్చుకోవాల్సిన పవన్ కళ్యాణ్ మూస పద్ధతిలో వ్యవహరిస్తున్నారు అనేది క్యాడర్ ఫిర్యాదు. మొదట్లో ప్రత్యర్థులు పవన్ను విమర్శిస్తే జనసైనికులు కోపం తెచ్చుకునేవారు. కానీ తర్వాతి క్రమంలో పవన్ ఏం చెబుతున్నారో అర్థం కాక కౌంటర్లు ఇవ్వడానికి కూడా ఆలోచించాల్సిన దుస్థితి. నేత ఏం చేస్తున్నారో క్యాడర్కు తెలియకుండా పార్టీ ఎలా ముందుకెళ్తుందో పవన్కే తెలియాలి. అసలు పవన్ కళ్యాణ్ జనసేనని రాజకీయ పార్టీలు నడపడం లేదనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. రాజకీయ పార్టీ ఏళ్లు గడుస్తున్నా అనుకున్నట్టుగా ఎదగకపోతే సొంత క్యాడర్కు నైరాశ్యం వస్తుంది, విమర్శలు కూడా పెరుగుతాయి. కనీసం అప్పుడైనా పద్ధతి మార్చుకోవాలి. ఏదైనా ధీటైన వ్యూహంతో జనం ముందుకు వెళ్లాలి. పవన్ స్పీచుల్లో జనం తనకు ఓటేయలేదనే ఫిర్యాదే తప్ప ఇందుకు ఓటేయలేదని ఆత్మపరిశీలన చేసుకున్న సందర్భాలు కనిపించడం లేదు. ఈ ఆత్మపరిశీలన లేకుండా రాజకీయ ఎదుగుదల సాధ్యం కాదంటున్నాయి రాజకీయ వర్గాలు. రాజకీయాల్లో ఆత్మహత్యలే కానీ హత్యలుండవు. ఏ పార్టీ బాగుపడ్డా బలహీనపడ్డా సరే అది ఆ పార్టీ మీదే ఆధారపడి ఉంటుంది. మరొక పార్టీ ప్రభావం పెద్దగా ఉండదు. ఇప్పుడు జనసేన ప్రస్తుత స్థితి కూడా ఆ పార్టీ నడవడికే కారణం. పార్టీ పెట్టిన తొలినాళ్లలో ఎలాంటి విమర్శలొచ్చాయో ఇప్పటికీ అవే విమర్శలు కంటిన్యూ అవుతున్నాయి. అంటే ఎక్కడా జనసేన మారే ప్రయత్నం చేయలేదు. పవన్ ఆ దిశగా ఆలోచించడం లేదు. మార్పు గురించి ప్రసంగాల్లోనే కానీ క్షేత్రస్థాయిలో ప్రస్తావన చేయడం లేదు అనేది కనిపిస్తున్న పరిస్థితి. పవన్ పెట్టుకునే పొత్తు ఎందుకో అంతు చిక్కదు. పొత్తు పెట్టుకున్నారు సరే, కనీసం ఆ పొత్తుపై ఆయన ఆలోచనలకైనా స్థిరంగా ఉంటుందా అంటే అది అనుమానమే. ఆయన అంచనాలు రోజురోజుకు మారిపోతుంటాయి. ఆయనకే అవగాహన లేకపోతే ఇక క్యాడర్కు ఎలా అర్థమవుతుందో ఆయనకే తెలియాలి. కొన్నేళ్ల క్రితం జనసేన గ్రాఫ్ క్రమంగా పెరుగుతున్న సూచనలుండేవి. కానీ ఆ గ్రాఫ్ కొంతవరకు పెరిగి అక్కడే ఆగిపోయింది. అలా కొద్ది స్థాయికి పెరిగిన తర్వాత ఒక తెలియని వలయంలో చిక్కుకున్న జనసేన అక్కడక్కడే తిరుగుతోంది. ఆ వలయం దాటి బయటకు రావాలంటే కొన్ని మౌలికమైన మార్పులు చేసుకోవాలి. కానీ పవన్ అందుకు సిద్ధంగా ఉన్నారా లేదా అనేది తేలాలి. నిజానికి జనసేన ఎదుర్కొంటున్న సవాళ్లు సంక్లిష్టమైనవి కాదు, చాలా సులభంగా సరిచేసుకోవడానికి వీలైన విషయాలు. కానీ పవన్ అంత చిన్న మార్పుకు కూడా సిద్ధంగా లేకపోవడం జనసైనికుల్ని ఆశ్చర్యపరుస్తోంది. జనసేన పార్టీ సీరియస్గా ఉందని మాటల్లో కాదు చేతల్లో ప్రజలకు కనిపించాలి. అప్పుడే జనం జనసేనానిపై నమ్మకం పెంచుకునే అవకాశం ఉంటుంది. అలా జరిగినప్పుడే జనసేన గ్రాఫ్ మరింత పెరిగి వాస్తవంగా ఎంత సామర్థ్యం ఉందో తెలుస్తుంది. కానీ అలాంటి ప్రయత్నాలు కూడా చేయకపోవడమే అసలు సమస్య.
రాజకీయాల్లోకి వచ్చినప్పుడు పవన్ తనకు నిర్దిష్టమైన అభిప్రాయాలున్నాయని చెప్పారు. కానీ కాలక్రమంలో ఎందుకు నిలకడలేమని స్థిరంగా కొనసాగిస్తున్నారు అనేది ఆయనే ఆలోచించుకోవాలి. కీలక విషయాల్లో కూడా పవన్కు స్థిరమైన అభిప్రాయం లేకుండా పోవడం మైనస్గా మారుతోంది. జనసేన పార్టీ బలోపేతం కావాలనే కోరిక పవన్కు ఉందని ఎవ్వరూ అనడం లేదు. అలాగే పార్టీ బలోపేతం కోసం ఆయన అస్సలు ఆలోచించడం లేదని కూడా చెప్పలేం. అప్పుడప్పుడు కార్యాచరణ ప్రకటిస్తారు, చెప్పిన మాటపై నిలబడరు. ఇక్కడే నాన్ సీరియస్ పొలిటీషియన్ అనే మాటొస్తోంది. క్యాడర్ కూడా నీరసపడిపోతోంది. పవన్ తాను స్వయంగా చెప్పే మాటలనైనా ఆచరించి చూపించాలని క్యాడర్ కోరుకుంటోంది. రాజకీయం హడావిడిగా చేసేది కాదు, ఇలా వస్తే అలా అయిపోయేది కూడా కాదు. ఓ సమగ్ర వ్యూహంతో దీర్ఘకాలిక కార్యాచరణతో చేయాలి. ఏళ్లు గడుస్తున్నా పార్టీ ఆలోచన విధానం స్థిరంగా ఉండాలి. పొత్తులైనా, హామీలైనా, లక్ష్యాలైనా అన్నింటికీ ఓ మూలసూత్రం ఉండాలి. కానీ జనసేన విషయంలో అలా జరగడం లేదని విమర్శుంది. ఈ తప్పిదం సరిచేసుకోవాలని జనసైనికులు కోరుకుంటున్నారు. పవన్ క్యాడర్ అందరికీ అందుబాటులో ఉండాలంటున్నారు. వీలైనంత ఎక్కువ మంది ప్రజలతో మాట్లాడాలని అడుగుతున్నారు. అసలు ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకుని తర్వాత రాజకీయ నిర్ణయాలు తీసుకోవాలని విన్నవిస్తున్నారు. మరి జనసేనాని క్యాడర్ చెప్పే మాట వింటారా లేదా అనేది తేలాలి. పవన్ వ్యక్తిత్వంపై ఎవ్వరికీ సందేహాల్లేవు, వ్యతిరేకత కూడా లేదు. అనుమానమల్లా పవన్ కు రాజకీయ పరిణితి లేకపోవడం గురించే. పవన్ విధానాలపైనే సందేహాలున్నాయి. ఈ విషయంలోనే పవన్ క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం కనిపిస్తోంది.